Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే హెల్తీగా వెజ్ లివర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా తోటకూర తీసుకొని మొత్తం నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. చాలా మంచిది హెల్త్కి కూడా అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నాన్ వెజ్ ప్రిఫర్ చేయని వాళ్ళు ఇలా వెజ్ లివర్ ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత కాసేపు చల్లారిన తర్వాత దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం తీసేసి ఇలా తోటకూర మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తోటకూర హెల్త్కి చాలా మంచిది, అలాగే కళ్ళకు కూడా చాలా మంచిది. డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. మొత్తం వీక్లీ 2 టైమ్స్ అన్నా తోటకూర తినాలి. ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక 1 కప్ వరకు శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ప్లేట్ కానీ లేకపోతే ఒక బౌల్ కానీ అలా ఏదైనా పర్లేదు, తీసుకొని ఇలా ఆయిల్ యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ప్రిపేర్ చేసుకుంది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా ఈక్వల్గా మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్లో స్టాండ్ కానీ అలా పెట్టేసి ఆ తర్వాత ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టీమ్కి కుక్ చేసుకోవాలి, అందుకోసమే ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుందా కూడా పెట్టేసి ఆ తర్వాత క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. అది దగ్గరికి గట్టిగా అవ్వాలి, అది అందుకోసమే ఇలా నైఫ్తో చూసుకోవాలి. కొంచెం అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. చల్లారనివ్వాలి, పూర్తిగా చల్లారాలి. ఒక 10 మినిట్స్ వరకు చల్లారిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత నైఫ్ తోటి ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క పీస్ తీసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని ఆ తర్వాత ఎలా కావాలనుకుంటే అలా చిన్నగా కట్ చేసుకోవాలి పీసెస్ అన్నీ. ఇలా కట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ముందుగా అన్నీ వేయించుకొని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక 1 మినిట్ వేగిన తర్వాత తిప్పేసుకోవాలి అన్నీ. ఇలా ఒక్కొక్కటి ముందుగా తిప్పుకోవాలి. ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు ఉంచాలి. ఆయిల్లో చప్పుడు పోయినప్పుడు తీసేయాలి. అలా అన్నీ ఒక్కొక్క వాయి ఆయిల్లో సరిపడే అన్నీ వేసి కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్లో చప్పుడు పోయిన తర్వాత అన్నీ తీసేయాలి. ఇలా ఒక్కొక్క వాయి ఆయిల్లో సరిపడే అన్నీ వేసి కాల్చుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ప్రిఫర్ చేయని వాళ్ళు వెజ్ కర్రీ ఇలా వెజ్ లివర్ ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి అంతా కలుపుకొని ఆ తర్వాత కొంచెం అల్లం అలాగే ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక 1 కప్ వరకు టమాటోస్ కూడా కట్ చేసుకొని ఒక 2 టమాటాలు తీసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని కొంచెం టమాటోస్ కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు కారం, ఒక 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం దగ్గరికి రావాలి కాబట్టి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఆ తర్వాత దగ్గరికి వచ్చేంతవరకు కుక్ చేసుకోవాలి. దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ పోయేంతవరకు దగ్గరికి రావాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందాక వేయించుకునే యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ పూర్తిగా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇలా అంతా కలిపేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి అంతా కలిపేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా వెజ్ లివర్ ఫ్రై రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.